దేవుణ్ణి ఎరగాలంటే ముందు దేవుని మూలంగా పుట్టాలా అంటున్నాడు. దేవుని మూలంగా పుట్టడం ఏంటి? మనం అందరము ఎలా పుట్టాం? శరీర మూలంగా. అమ్మా నాన్నలు కలుసుకున్నారు, వాళ్ళ కోరిక ప్రకారం కావచ్చు. ఇది దేవుని సంకల్పం తెలియకపోయినా ఇది మన తల్లిదండ్రుల కోరిక, దాన్ని శరీర వలన పుట్టినవాడు అని అంటాడు. కాబట్టి ఈరోజు శరీర మూలముగా పుట్టడం వేరు, దేవుని మూలంగా పుట్టడం వేరు. దేవుని మూలంగా పుట్టడం అంటే నీకు ప్రేమ అంటే అర్థం కావాలి అంటే, ప్రేమ కలిగి నువ్వు జీవించాలి అంటే, ప్రేమను గురించి ప్రకటించాలి అంటే నువ్వు దేవుని మూలంగా పుట్టాలి అంటే, మామూలుగా పుట్టిన మనం మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉన్నాం కనుక చచ్చిన మనము తిరిగి పుట్టాలి అంటే ఆత్మ మూలంగాను నీటి మూలంగాను. ఆత్మ అవునా కదా, అది ఆలోచించి దేవుడు యొక్క ఆత్మ మూలముగాను అంటే యేసుక్రీస్తు ప్రభువని దేవుని కుమారుడని నమ్మి బాప్తీసం తీసుకోవాలంటే నీటి మూలంగాను ఆత్మ మూలముగాను తిరిగి జన్మించిన వాడిని బైబిల్ ఏమంటుందంటే దేవుని మూలముగా పుట్టినోడు. అంటే నువ్వు బాప్తీసం తీసుకునేంత వరకు నీకు ప్రేమ అంటే అర్థం కాదు. ఎందుకు ఈరోజు బాప్తీసం తీసుకొని పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళకు ప్రేమ అర్థం కాలేదు? అసలు నిజంగా దేవుని మూలంగా పుట్టలేదు, ఆత్మ మూలంగా లోపల మారుమనసు చెందలేదు, క్రీస్తును ఎరగలేదు. దేవుడు క్రీస్తు ఎలా ఉంటాడో, క్రీస్తు దేవుని ఎలా చూపించగలిగాడో అసలు ఆ క్రీస్తు సువార్తనే నమ్మకుండా ఏదో పెళ్లి కోసం అమ్మ నాయన తీసుకోమంటున్నారు, బాప్తీసం తీసుకో. ఎందుకు తీసుకోవాలి, తీసుకునే ముందు ఏం ఒప్పుకోవాలి అనేది తెలియకుండా బాప్తీసం తీసుకుంటున్నారు కనుకనే తిరిగి జన్మించిన వారుగా ఉండకుండా మళ్ళీ పాపంలోనికి పడిపోతున్నారు. అందుకే దేవుని మూలంగా పుట్టినవాడు తన్ను తాను భద్రం చేసుకుంటాడు, దుష్టుడు అని ముట్టడు. సో ఇప్పటికైనా బాప్తీసం తీసుకో వాళ్ళకి ఏం చెప్తున్నానంటే, ముందు దేవుడు ఎవరో తెలుసుకోండి, యేసు ప్రభువో తెలుసుకోండి, ఆ పరిశుద్ధాత్మను గురించి తెలుసుకోండి. మొత్తం క్లాసు, నువ్వెందుకు పుట్టావు, పుట్టిన తర్వాత నువ్వు ఎందుకు చెడిపోతున్నావు, చెడిపోయిన నువ్వు ఎందుకు మారాలి, what is your goal, నీ బైబిల్ క్లాస్ అంతా తీసుకుంటే అప్పుడు వాడు అర్థమై, అవును నేను పాపినే, నాకు బాప్తీసం కావాలి అని అడిగినోడికే ఇవ్వాలి. అలా అడిగినోడే దేవుని మూలంగా పుట్టినోడు. నా ప్రసంగం విని ఎంతమంది మారుమనసు పొందారో చేతులు ఎత్తండి అంటే మొత్తం సభలో ఉన్నవాడు ఆల్రెడీ సంఘంలో వాళ్ళ కాపరితో బాప్తీసం తీసుకున్నోడు కూడా మళ్ళీ చేతులు ఎత్తాడు వీడికి వచ్చి సభల్లో. అంత దౌర్భాగ్య స్థితి ఉంది ఈరోజు. ఏమా ఏదైనా సభలోకి వెళ్ళగానే పెద్ద ప్రసంగికుడు కదా, ఒక డైలాగ్ కొట్టగానే చేతులు ఎత్తేస్తాం. మరి మీ అయ్యగారు ఇచ్చింది ఏంటిది, నువ్వు ఎన్నేళ్ళు బైబిల్లో సంఘంలో ఉన్నదేంటిది?
అందుకని దేవుని మూలంగా పుట్టాలి అంటున్నాడు. అది ఆత్మ మూలంగాను నీటి మూలంగాను. రక్షణ సువార్తను విని రక్షణ కావాలి, నాకు బాప్తిసం కావాలి, రక్షణ తీసుకుంటే నాకు పరలోకం దొరుకుతుంది, ఈ లోకంలో ఎన్ని కష్టాలైనా పర్వాలేదు, యేసు ప్రభు ఎన్ని కష్టాలు పడ్డాడో నేను అన్ని కష్టాలు పడతాను. లాస్ట్ వీక్ చెప్పాను మీకు నిరీక్షణలో, ఏ విధము చేతనైనను క్రీస్తు మరణములోనికి అవునా పాలిభాగస్తుడనై ఆయన మృతులలో నుండి పునరుత్థానుడైనట్లు నేను కూడా పునరుత్థానం పొందాలి. అలా మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నాడే దేవుని మూలముగా పుట్టినవాడు. యేసుప్రభు నమ్ముకుంటే కాలు మీద కాలు వేసుకొని తీరొచ్చు, అప్పులు తీరుతాయి, ఇల్లు కట్టుకోవచ్చు, పెళ్ళిళ్ళు చేయొచ్చు, పిల్లల పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు. ఇలా ఆశ కొద్ది వచ్చినావు అనుకో నువ్వు బాగుపడవు, ఇంకా నువ్వు దేవుని మూలంగా పుట్టినోడు కాదు, అసలు నీకు ప్రేమే తెలియదు. నా ఆత్మ వర్ధిల్లాలి, నేను నిత్యము జీవించాలి అని గోల్ లక్ష్యంతో వచ్చినోడు దేవుని మూలంగా పుట్టినోడు. అప్పుడు వానికి దేవుడు అర్థమవుతాడు కనుక దేవుడు ఎవరో చెప్తున్నాడు, ప్రేమ అంటే ఏంటో చెప్తున్నాడు. ప్రేమ కలిగి ఉండాలి అంటే ప్రేమ ఎవరో ఇంత చరిత్ర నీకు అర్థమైతే అప్పుడు ప్రేమ అంటే ఏందో నీకు తెలుస్తుంది. అప్పుడు ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు ప్రయాసపడతావు.